అగ్ని అంధకారంలో వెలుగు. ఒక చలికాల రాత్రి సీరంపూర్ గ్రామంలోని ఆ చిన్న ప్రింటింగ్ ప్రెస్ లోపల జీవ వెలుగులు ఆరిపోతున్నాయి. కేవలం కొంతకాలం క్రితమే విలియం క్యారీ అక్షరాలను జాగ్రత్తగా అమర్చి బెంగాలీ బైబిల్ చివరి పేజీని ముద్రించడానికి సిద్ధమయ్యాడు. ఆయన కళ్లలో పట్టలేనంత ఆనందం, ఎందుకంటే ఆ అనువాదానికి పదేళ్ల కష్టం దాగి ఉంది. ప్రతి అక్షరం వెనుక ఆయన కన్నీళ్లు, ప్రార్థనలు, రాత్రిళ్ళు నిద్రలేని క్షణాలు దాగి ఉన్నాయి. కాని ఆ రాత్రి ఒక్క నిప్పురవ్వ ఆ చరిత్రను కాల్చివేసింది. అగ్నిలో మండిపోతూ, బైబిల్ పుటలు ఎగిలిపోతూ, కాలిపోయే వాసన వ్యాపించగా క్యారీ తడి కన్నులతో ఆ అగ్నిని చూస్తూ నిల్చున్నాడు. ప్రభువా, నా జీవితాన్ని త్యాగం చేసి చేసిన పనిని ఎందుకిలా కాల్చివేశావు అని ఆత్మలో ప్రశ్నలు వెల్లువెత్తి ఉంటాయి. ఆయన మోకాళ్ల వీడ కూర్చుని కన్నీళ్లతో ప్రార్థించాడు. ప్రభువా, నన్ను వినిపించుకో, నేను వదిలిపెట్టను. ఈ పని నీకోసమే, నా శక్తి కాదు, నీ శక్తితో తిరిగి మొదలు పెడతాను. ఒక వారం తరువాత ఆయన చేతులు మళ్లీ ప్రింటింగ్ ప్రెస్పై పనిచేస్తూ ఆగిన చోటనుంచే తిరిగి ప్రారంభించాయి. దేవుని కార్యానికి దేవుని సరఫరా ఎప్పుడూ ఆగిపోదు. ఈ సంఘటన మనకు నేర్పేది, ప్రభువుకు కోసం మనం చేసే ప్రతి కష్టం వ్యర్థం కాదు. ఏదైనా కాలిపోయినా, కూలిపోయినా దేవుడు తిరిగి అది నిలబెట్టగలడు. మన ప్రయత్నం కాదు, ఆయన దయతో విజయాన్ని పొందగలము.